నమస్తే, పీడబ్ల్యూ స్వాగతం. నా పేరు శేష్ కుమార్. కమ్మ సంఘం రాష్ట్ర నాయకులు, సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు మండవ మురళీకృష్ణ జన్మదిన వేడుకలు ఒంగోలు బృందావన ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో శివం ఫౌండేషన్ సభ్యులు శ్రీహరి, రామసాయి నాయుడు, సింగంశెట్టి జాలయ్య, పలువురు టీడీపీ నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున హాజరై మండవ మురళీకృష్ణకు జన్మదిన శుభాకాంక్షలు అందజేశారు.
కార్యక్రమం ప్రారంభం. ఇక్కడ నుంచున్న వాళ్ళు ఎవరైనా బయట నుంచున్న వాళ్ళు లోనికి వచ్చి ఆశీనులు అవ్వాల్సిందిగా.
ఒక్క నిమిషం అట్నే ఉండు.
స్థానాల్లో కూర్చోవలసిందిగా ఈరోజు మన మండవ మురళీకృష్ణ గారి జన్మదినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు.
ధ్రువం ధ్రువేణ హవిషా.
తస్మై దేవాదిబ్రవన్న అయం చ బ్రహ్మణస్పతిః.
ఓం యో వైద యావదేర్వై దేవతాత్సాः సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతే తస్యాన్న శ్రీరంగే తయే దేత ఏవ దేవతా ప్రియణాదే మానం భవతే శతమనంతం భవతే శతమైశ్వర్యం భవతే శతమిద శతం దీర్ఘమాయుః. మంచి ఆయుష్గా ఉండాలని ఒక మంత్రం చెప్పి నీకు ఆశీర్వదిస్తా ఉంది. ఆయుర్ధ
మీరు కూడా రండి, దగ్గరికి రండి.
గవ్యం పితేన పుత్రమభిరక్షతామివ పశ్యతి పౌత్రో. ఓం శతమానం భవతి శతాయు పురుషః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
అనుహవం పరిహవం పరివాదం పరిక్షపో దుస్వప్నం దురిదిదం తద్దిశభ్యో దిశామ్యా అనుహోతం పరిహోదకం శకునేర్యదశ గురో మృగస్య దతలక్ష్మయా తద్దిశభ్యో దిశామ్యా
పరిహవం పరివాదం పరిక్షపో దుస్వప్నం దురిదిదం దద్ధిషద్యోతిషామ్యహ అనుహోతం పరిహోదకం శకునేర్యదశాగురో మృగస్య శతలక్ష్మయా దద్ధిషద్యోతిషామ్యహ ఆరాత్తే అగ్నిరస్తారాత్ పరశురస్తుతే నివాతే త్వాభివర్షతు స్వస్తి మేస్తు వనస్పతే స్వస్తి మేస్తు వనస్పతే.
స్థానాత్ పరశురస్తునే నివాదే త్వా వివర్షతు స్వస్తి మే స్తవనస్పద స్వస్తి మే స్తవనస్పతే.
నమః సగుస్వతే రుద్రాయ నమో రుద్రాయ జగస్వతే గోష్టమసి నమస్తే అస్తు మామాహి గుంసే శిఖశిరశివజ్వా నమస్తే అస్తు
రుద్రాయ నమో రుద్రాయ జగత్సరే గాష్టమసి నమస్తే అస్తమామాహిగుంసే శిఖశిరసవజ్రా నమస్తే అస్తమామాహిగుంసే తాదేవ శకునే సామగాయసి బ్రహ్మపుత్ర నేషు సగంససే స్వస్తి నః శకునే అస్తప్రతినః శమనా భవ.
త్వద్గావేవ శకునేశామగాయసి బ్రహ్మపుత్ర ఇవ సవనేషు శిగుంససి స్వస్తి నః శకునే అస్తు ప్రతినః సుమనా భవ.
శతమానం భవతి శతాయుః పురుషశ్శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠ.
శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే.
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
తథాస్తు
చించితమనోభీష్టఫలసిద్ధిరస్తు. ఏ ఏ గ్రహాః అరిష్టస్థానేషు స్థితాః తైస్తై క్రియమాణ వరిష్యమాణ సూచిత భావితాగామి వర్తమాన వర్తిష్యమాణ దుష్టారిష్ట పరిహారద్వారా సతతం శుభఫలావాప్తిరస్తు భవంత శ్రీమంతో వహంతో న గృహ్ణంతో.
తథాస్తు తథాస్తు.
కించిద.
మండ మురళీకృష్ణ గారిని శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు సన్మానిస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నారు.
మరి వారి సమక్షంలో కేక్ కటింగ్ కార్యక్రమం జరుగుతూ ఉంది. దయచేసి స్టేజీ మీద ఇబ్బందికర పరిస్థితులు లేకుండా అందరూ కొంచెం ప్లీజ్ దయచేసి అందరూ కోఆపరేట్ చేయాలని కోరుతున్నాం. మన అన్న మురళీకృష్ణ గారికి శుభాకాంక్షలు అందజేయడానికి ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు వారి సహచర బృందం అంతా విచ్చేస్తున్నారు.
సాయి, అది చెప్పు. చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్న అందరూ హ్యాపీ బర్త్డే టు మురళి గారు. సాయి, అది రెడీ చేయండి.
మధ్యలో పెడతారు ఇది మళ్ళీ.
సార్,
ఫోటో రాలేదండి. అన్నా అన్నా ఒక్కసారి అండి పెట్టండి కేక్ అంట ఒకసారి. Sir sir నా చేతులు
సూర్యశ్రీ దివ్యాంగుల చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు.
డౌన్ చేయండి ఒక సైడ్.
ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ కానీ మామూలు ఛానల్స్ ఎక్కువైపోయినాయి. అయినా కూడా ప్రజలకి తెలియపరచడానికి, ప్రజలకు ఉపయోగపడటానికి, ప్రజలకి ఎప్పటికప్పుడు సమాచారాలు చేర్చడానికి మంచి ఛానల్ ఎప్పుడు కూడా సక్సెస్ అవుతుంది. కాబట్టి శరత్ కూడా సక్సెస్ఫుల్గా నడపాలని ఈ సందర్భంగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం మన మిత్రుడు మురళీ గారి జన్మదిన సందర్భంగా వచ్చిన బంధువులకి, ఫ్రెండ్స్కి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
జన్మదిన సందర్భంగా ఇక్కడ విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు, మనందరి నాయకుడు దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగే ఇతర టీడీపీ పెద్దలు, అలాగే నా మిత్ర బృందానికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నా మీద ఇంత అభిమానంతో ఇంత పెద్ద ఎత్తున వచ్చిన అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు. Thank you, thank you once and.
ఈ కార్యక్రమాన్ని అతి కొద్ది సమయంలో ఎంఎంకే ఫాలోయర్స్, మండవ మురళీకృష్ణ ఫాలోయర్స్ అనేటువంటి పేరు మీద వారి యొక్క మిత్ర బృందం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. మా ఆహ్వానాన్ని మన్నించి వెంటనే పిలిచిన వెంటనే అతి కొద్ది సమయంలో విచ్చేసినటువంటి గౌరవ ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, P D C C bank chairman doctor Sitaramayya గారికి, అలానే మేము పిలిచిన వెంటనే జిల్లా నలుమూలల నుండి విచ్చేసినటువంటి మురళీకృష్ణ గారిని ఆశీర్వదించడానికి, శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అలానే ఈ కార్యక్రమాన్ని చాలా తక్కువ టైంలో ఏర్పాట్లు చేసినటువంటి మా రామ్ సాయి నాయుడు, జాలయ్య, మా సర్దార్ బాషా, ఇంకా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని అలానే ఫోన్ల ద్వారా శాసనసభ్యులు, మంత్రివర్యులు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి వ్యాపారవేత్తలు శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైనా చిన్న చిన్న లోపాలు ఉంటే అన్యదా భావించకుండా మమ్మల్ని మురళీకృష్ణ గారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఎక్కడ ఉన్నా కూడా మేము అనేక సందర్భాలు తెలియజేస్తాం, వాళ్ళు తెలుసుకొని మురళీకృష్ణ గారి మీద అభిమానంతో కార్యక్రమాన్ని కవరేజ్ చేస్తున్నటువంటి, అలానే ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా సోదరులందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. దంపతులు ఇరువురు మురళీ గారిని ఆశీర్వదించడానికి, శుభాకాంక్షలు తెలియజేయడానికి విచ్చేశారు. వారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తారు.
నమస్కారం. నా జన్మదిన సందర్భంగా మా మిత్ర బృందం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి నలుమూల నుంచి వచ్చిన నా మిత్రులకు, అలాగే మన గౌరవనీయులు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారికి, ఇతర ముఖ్య నాయకులకు, అలాగే నా బంధువులకు, ఫ్రెండ్స్కి, ముఖ్యంగా పేరు పేరున అందరికీ నా నమస్కారం తెలుపుతున్నాను. అలాగే మీడియా మిత్రులకు కూడా ముఖ్యంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ కార్యక్రమం చేసిన సుబ్బారావు గారికి, రామ్ సాయి నాయుడు, జాలయ్య, ఇంకా మా శరత్ బాబు గారు, ఇంకా ఇతరు మా కమ్మ సంఘం సభ్యులకి అందరికీ పేరు పేరున మరోసారి thank you అండి. Thank you.